నమస్కారం మేడం.
నమస్కారం, చెప్పండి.
ఇట్లా ఉంది, ఎట్లా అంటే ఇప్పుడు నేను సిమ్ తీసుకుంది.
సిమ్ తీసుకుని మీ పేరు చెప్పండి.
నా పేరు అలీ పాషా.
అలీ పాషా గారు, చెప్పండి.
ఇట్లా మా తమ్ముడు సిమ్ తీసుకుంది, నిన్న యాక్టివేట్ అవుతుందండి.
ఓకే, ఇది ఆల్రెడీ మీకు యాక్టివేషన్లోనే ఉంది కదండి.
చెప్పేది వినండి ఒక నిమిషం. మొన్న తీసుకుంది, నిన్న అవుతుంది అని చెప్పింది.
ఓకే
అయితే నిన్న అవుతుంది, మొన్న తీసుకున్న రోజు అయింది.
ఓకే
ఇది ఏమైనా ప్రాబ్లం అవుతుంది అని చెప్పి భయం ఉంది. మళ్ళీ ఇంటి ముందర పోలీస్ తిరుగుతుంది. యాక్టివేషన్ మొన్న అయింది, ఇచ్చిన రోజు అయింది.
ఓకే.
ఇప్పుడు భయం అవుతుంది నాకు. ఎట్లా ఉంటుందంటే పోలీస్ తిరుగుతుంది ఇంటి ముందర, ఫస్ట్ భయం అవుతుంది. ఇది ఏం చేస్తున్నా అని ఉంది.
ఎందుకు భయం ఎందుకండి సిమ్ యాక్టివేషన్కి?
ఇప్పుడు భయం అవుతుంది, పోలీస్ వస్తుంది, ఇంటి ముందు తిరుగుతుంది, వాకీ టాకీలా మాట్లాడుతున్నాను.
పోలీసులు భయం ఎందుకండి మీకు? మీకు ఆల్రెడీ ఇది యాక్టివేషన్కి పోలీసులు భయం ఎందుకు
ఇది ముందే యాక్టివేషన్ అయింది కదా, ఎవరన్నా చేసిరేమో అని భయం అవుతుంది. పోలీసు వాళ్ళు ఇంటికాడ తిరుగుతున్నారు, నైట్ పన్నెండు ఒకటి గంటలకు పెట్రోల్ వ్యాన్ వచ్చి ఒకటే తిరుగుతున్నారు సైరన్ కొట్టుకుంటూ.
సార్? పోలీసు వాళ్ళు హారన్ కొట్టుకుంటూ తిరిగినా సరే మీకేం కాదండి.
అది భయం అవుతుందండి, ఇట్లా ఏం అర్థమవుతలేదు.
అసలు ఎందుకు భయం ఎందుకండి, నాకు అర్థం కాలేదు.
ముందే ఇంట్లో ఫుల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని, మొన్ననే మా నాన్నమ్మ చచ్చిపోయింది, మొన్ననే మా నాన్నమ్మ చనిపోయింది.
ఏంటండి?
ఇట్లా ఫుల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇంట్లో.
ఓకే.
నాకు ఇక్కడ అర్థమవుతలేదు. మా తమ్ముడు చెప్తే ఇది ఏడుస్తుంది, ఏం చెప్పలేను. మొన్న యాక్టివేట్ చెప్పి పోలీసులు తిరుగుతారు, ఏం చెప్పింది? ఒక్క నిమిషం ఆలోచించండి, మీది ఇట్లా అయితే ఎట్లా ఉంటుందండి?